ధ్రువం ధ్రువం.
అయం ముహూర్తః ముహూర్తోऽస్తు. తదేవ లగ్నం
సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవ బలం తదేవ లక్ష్మీపదే.
ధ్యాయామి.
ధ్యానం సమర్పయామి. ఆవాహయామి. రత్నసింహాసనం సమర్పయామి. పాదయోః పాద్యం పాద్యం సమర్పయామి.
మట్టిది ఎందుకు ఇస్తున్నారు?
నువ్వు తీసుకోమా, నువ్వు తీసుకొని ఇట్రా, పాపను పిలుచుకొని పో.
నువ్వు ఇప్పించుకోమ్మా.
నువ్వు ఇప్పించుకో.
సత్యసాయి జిల్లా ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు కలెక్టరేట్లో కూడా మనం మట్టి గణపతి విగ్రహాన్ని కొంతమందికి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా జిల్లా ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని కోరుతూ వినాయక చవితి పండగకి శాంతి భద్రతలన్నీ ఏర్పాటు చేసుకుంటూ పోలీసు నుంచి కూడా ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. అలాగే ఎవరెవరు మనకి ఈ పండగని ప్రతి ఊర్లో ఏర్పాటు చేసుకుంటున్నారో అందరూ కూడా శాంతియుతంగా అందరూ జరపాలని కోరుతూ ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you అండి.